Hi everyone, welcome to this channel. ఈ వీడియోలో వచ్చేసి గ్రూప్ టూకి ముఖ్యమైన పుస్తకాలు ఏవేవి ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఏ బుక్ ప్రిపేర్ అయితే మనకి మంచి మార్క్స్ స్కోర్ చేయొచ్చు, ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. కరెంట్ అఫైర్స్ వచ్చేసి షైన్ ఇండియా మంత్లీ మ్యాగజైన్, అది నలభై రూపాయలు ఉంటుంది, ప్రతి నెల కొనుక్కోవచ్చు మనము, లేదా ఇయర్లీ బుక్ అయినా తీసుకోవచ్చు. Next mental ability R S Agarwal, ఏదైనా లోకల్ బుక్ కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. అర్థమెటిక్, రీజనింగ్ రెండు కవర్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి హిస్టరీ హిస్టరీ ఈ సీనియర్ బుక్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. ఇది ఇది కూడా మనకి స్టాండర్డ్ బుక్ హిస్టరీ కోసం. ఈ బుక్ను ఫాలో అయితే మనకి మంచిగా స్కోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జాగ్రఫీ వచ్చేసి ఏడిబి రమణ్ రాజన్ బుక్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది ఆన్లైన్లో. ఇది తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో రెండిట్లో కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇండియన్ సొసైటీ శివన్ శ్రీరామ్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఇది కొత్త సబ్జెక్ట్ కాబట్టి అందరూ కూడా స్టాండర్డ్ బుక్ అయినటువంటి శివన్ శ్రీరామ్ సార్ బుక్ వచ్చేసి వాడడం జరుగుతుంది. ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది, అమెజాన్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి గ్రూప్ టూకి సంబంధించి. దానికోసం like, share, subscribe. Thank you. Have a next good.